మమ్మీ వాళ్ళ అన్నయ్య అంటే నాకు మావయ్య అత్త. సో వాళ్ళు నాకు India నుంచి Parcel పంపించారు. ఇందులో ఉన్న ఐటమ్స్ అన్ని కూడా ఒక 1 month కష్టపడి మా అత్త మావయ్య కలిసి చేసిన వంటలు అనమాట. చాలా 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 ప్రేమతో చేసి పంపించారు. సో నేను ఒక్కదాన్నే అమ్మాయిని అనమాట. మా మమ్మీ సైడ్ నుంచి అందరూ అబ్బాయిలే అండ్ ఫస్ట్ అమ్మాయిని. సో నేనంటే చాలా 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 గారం అందరికీ. ఆల్రెడీ Parcel పంపించేటప్పుడు అక్కడ నుంచి India లో ట్యాక్స్ కట్టే పంపిస్తారు ఎవరైనా పంపించేటప్పుడు, మీ పేరెంట్స్ కానీ ఎవరైనా. బట్ ఇక్కడికి వచ్చాక కూడా కొన్ని కొన్ని సార్లు మనకి ట్యాక్స్ పడుతుంది అనమాట. ఇదేంటంటే మా మావయ్య వాళ్ళ ఇంట్లో మామిడికాయ చెట్టు ఉందండి. ఆ చెట్టు కాయలతో చేసిన ఆవకాయ అనమాట. సో వీటిని పేలాలు వడియాలు అంటారు. చాలా టేస్టీగా ఉంటాయి. కట్ చేసినప్పుడు కొన్ని కొన్ని అంటుకుపోతూ ఉంటాయి కదా, అవి విడివిడిగా సెపరేట్ చేసి అవి నూనెలో వేస్తున్నప్పుడు వెంటనే వేడివేడిగా తినడం, ఇవన్నీ కూడా చిన్నప్పుడు మంచి మెమరీస్ అండి. నేతి సున్నుండలు అనమాట. చూడ్డానికి చాలా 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 టెంప్టింగ్ గా ఉన్నాయి. మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ లో వేసుకోవడానికి ఇది పంపించింది అనమాట. ఓట్ మీల్ లాగా తింటున్నాడు. ఆ ఓట్ మీల్ లో పైన ఇవి కొంచెం తగులుతూ ఉంటే టేస్టీగా ఉంటుంది కదా. మిల్క్ బికీస్ మీలో ఎంతమందికి తెలుసు మిల్క్ బికీస్? India లో చాలా మంది చక్కగా తింటారేమో, మిల్క్ బికీస్ అంటే ఇష్టం కదా. ఇది మ్యాంగో జామ్ అండి. సో మా అత్తే స్వయంగా చేసి పంపించిన జామ్ ఇది, బయట కొన్నది కాదు ఏం కాదు. Hi hello, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే నా పేరు శ్వేత. నేను మా లైఫ్లో క్యూట్ మొమెంట్స్ అన్ని క్యాటలాగ్ చేస్తూ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి. Do check out my channel and నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ బాక్స్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది నాకు India నుంచి Parcel వచ్చిందనమాట. బట్ ఈ Parcel అమ్మ వాళ్ళు పంపించలేదండి, ఈ Parcel మా అత్త వాళ్ళు పంపించారనమాట. సో మా అత్త అంటే ఇప్పుడు మా ఇంట్లో ప్రణవ్ ఉంటున్నాడు కదా, మా వ్లాగ్స్ చూసే వాళ్ళకి చాలా మందికి తెలిసే ఉంటుంది, చాలా వ్లాగ్స్ లో ప్రణవ్ కనిపించాడు కదా. మమ్మీ వాళ్ళ అన్నయ్య అంటే నాకు మావయ్య అత్త. సో వాళ్ళు నాకు India నుంచి Parcel పంపించారు. సో ఏమేం పంపించారో మీకు చూపిస్తాను. ఈ Parcel open చేసే ముందు నేను ఒక విషయం మటుకు చెప్తాను. ఇందులో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా ఒక 1 month కష్టపడి మా అత్త మావయ్య కలిసి చేసిన వంటలు అనమాట. చాలా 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 ప్రేమతో చేసి పంపించారు. సో అంత ప్రేమతో చేసినప్పుడు మీకు కూడా చూపించాలి కదా ఎంత ప్రేమగా చేశారని చెప్పి. సో అవి ఇప్పుడు మీకు ఓపెన్ చేసి నేను చూపిస్తాను. సో మా అత్త మావయ్య గురించి చెప్పాలంటే నేను చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ దగ్గరే పెరిగానండి. సో సెకండ్ క్లాస్ వరకు అక్కడే పెరిగాను. సో నేను ఒక్కదాన్నే అమ్మాయిని అనమాట. మా మమ్మీ సైడ్ నుంచి అందరూ అబ్బాయిలే అండ్ ఫస్ట్ అమ్మాయిని. సో నేనంటే చాలా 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 గారం అందరికీ అండ్ చాలా ముద్దుగా చూసుకుంటారనమాట. సో సమ్మర్ హాలిడేస్ వస్తే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండేదాన్ని. సో మా మావయ్య ఏమో డాక్టర్ అనమాట. సో మా మావయ్యకి నేనంటే చాలా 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 ఇష్టం. సో చాలా ముద్దు చేసేవాళ్ళు చిన్నప్పటి నుంచి, ఇప్పుడు కూడా అంతే ముద్దుగా చూసుకుంటారు నన్ను. సో వాళ్ళు ఏం పంపించారో నేను మీకు చూపిస్తాను. సో కెనడాకి పార్సిల్ రావడానికి నాకు ఒక 1 వీక్ పట్టిందండి ఈ పార్సిల్ రావడానికి. ముఖ్యంగా ఫుడ్ ఐటమ్స్ ఏమన్నా తీసుకుని వస్తే కనుక అందులో కొన్ని ఐటమ్స్కి వాళ్ళు ట్యాక్స్ వేస్తారనమాట. ఆల్రెడీ పార్సిల్ పంపించేటప్పుడు అక్కడ నుంచి ఇండియాలో ట్యాక్స్ కట్టే పంపిస్తారు ఎవరైనా పంపించేటప్పుడు, మీ పేరెంట్స్ కానీ ఎవరైనా. బట్ ఇక్కడికి వచ్చాక కూడా కొన్ని కొన్నిసార్లు మనకి ట్యాక్స్ పడుతుంది అనమాట. సో ఆ ట్యాక్స్ పడినప్పుడు వాళ్ళు మనకి అక్కడ కస్టమ్స్ దగ్గర ఆపేస్తారు అనమాట. ఆపేసి కొన్ని ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి, వీటికి కొంచెం ట్యాక్స్ పే చేయాలి అని చెప్పి మనకి మెసేజ్ పంపిస్తారు. సో ఆ లింక్కు వెళ్ళి మనం ఆ పేమెంట్ చేసేస్తే మనకి రిలీజ్ చేసేస్తారు, మన ఇంటికి వచ్చేస్తుంది. సో ఇది రావడానికి నాకు 10 డేస్ పట్టింది అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి తీయ ఆవకాయ అండ్ ఉల్లావకాయ అని కూడా అంటాం మేము. ఇదేంటంటే మా మావయ్య వాళ్ళ ఇంట్లో మామిడికాయ చెట్టు ఉందండి. ఆ చెట్టు కాయలతో చేసిన ఆవకాయ అనమాట. చాలా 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 టేస్టీగా ఉంటుంది. సో ప్రతి సమ్మర్కి అత్త ఖచ్చితంగా ఆవకాయ పెడుతుంది అండ్ ఆ చెట్టు కాయలతో ఖచ్చితంగా పెడుతుంది అనమాట. అండ్ మా అత్త గురించి ఒక ఇంపార్టెంట్ విషయం నేను చెప్పాలి. మా అత్త వంటలు చాలా బాగా చేస్తుందండి. అసలు ఏం చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. జస్ట్ చారు ఇలా పోపు వేస్తుందండి, సింపుల్ గా ఇలా 5 నిమిషాలు 10 నిమిషాల్లో చేసేస్తుంది. ఎంత టేస్టీగా ఉంటుందో, అన్ని వంటలు కూడా సూపర్ గా చేస్తుంది అత్త మటుకు. అండ్ అత్త కనుక ఎప్పుడైనా కెనడా వస్తే ఆ రెసిపీస్ అన్ని మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. సో ఇది వచ్చేసి చెప్పాను కదా ఉల్లి ఆవకాయ. నేను ఓపెన్ చేసి మేము తినేటప్పుడు ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో కనుక కుదిరితే. అండ్ ఇవి వచ్చేసి మీకు కనిపిస్తున్నాయా, ఇవి వచ్చేసి మైదా పిండి బిస్కెట్స్ అన్నమాట. సో మైదా పిండిలో మనకి వెన్న వేసి చేస్తారు. చాలా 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 టేస్టీగా ఉంటాయి. ఇదైతే నా ఫేవరెట్ అన్నమాట. ఇది ముఖ్యంగా ఆరో కోసం పంపించింది అత్త. సో పిల్లలకి బాగా నచ్చుతాయండి. పిల్లలేంటి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో చెప్పాను కదా, మా అత్త వచ్చినప్పుడు ఈ రెసిపీస్ అన్ని కూడా మీకు తప్పకుండా షేర్ చేసుకుంటాను. సో ఇవి మైదా పిండి బిస్కెట్స్. మనం ఏంటంటే మైదా పిండిలో వెన్న అవన్నీ కలిపి చపాతీ పిండి చేసి దాన్ని మనం చిన్న చిన్న డైమండ్ షేప్స్ లో కట్ చేస్తారు కదా. చిన్నప్పుడు ఈ ప్రాసెస్ అన్ని కూడా నేను చూసేదాన్ని. మా మమ్మీ వాళ్ళు కానీ అత్త వాళ్ళు కానీ చేసేటప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపించేది అనమాట. అవి ఒత్తడం, అవి చిన్న చిన్నగా కట్ చేయడం, మేము హెల్ప్ కూడా చేసేవాళ్ళం. మనం కట్ చేసినప్పుడు కొన్ని కొన్ని అంటుకుపోతూ ఉంటాయి కదా, అవి విడివిడిగా సెపరేట్ చేసి అవి నూనెలో వేస్తున్నప్పుడు వెంటనే వేడివేడిగా తినడం, ఇవన్నీ కూడా చిన్నప్పుడు మంచి మెమరీస్ అండి. సో ఈ బిస్కెట్స్ ఒకటి పంపించారు. అండ్ అలాగే పేలాలు వడియాలు. సో వైజాగ్ నుంచి పార్సల్ వస్తుందంటే ఈ వడియాలు రాకుండా అయితే ఉండదండి. సో ఇవి స్పెషల్ గా అక్కడే దొరుకుతాయి అండ్ వాళ్ళ ఇంట్లో చేస్తారనమాట. మనం ఆర్డర్ ఇచ్చి చేయించుకోవాలి. సో వీటిని పేలాలు వడియాలు అంటారు, చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇవైతే ఖచ్చితంగా తెప్పించుకుంటాను. లాస్ట్ టైం పార్సిల్ లో కూడా నేను చూపించాను ఇవి వచ్చాయని చెప్పి. నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఎప్పుడు India నుంచి పార్సల్ చూపించినా ఈ వడియాలు మాత్రం ఖచ్చితంగా వస్తాయి నాకు. ఇదిగోండి, ఇవి వచ్చేసి గవ్వలు. సో తీయగా ఉంటాయి కదా బెల్లం గవ్వలు. సో ఆ గవ్వలు అన్నమాట. సో అసలు నేను ఇంకా వెయిట్ చేయలేకపోతున్నాను, ఎప్పుడు ఓపెన్ చేసి తిందామా అన్నట్టుంది. సో ఈ గవ్వలు ఒకటి పంపించారు. ఇవి వచ్చేసి చక్రాలు అనమాట. సో చక్రాలు 2 ప్యాకెట్స్ పంపించారు. ఎంతైనా మనం ఇంట్లో చేసే ఫుడ్కి బయట కొనే ఫుడ్కి టేస్ట్లో చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మేబీ వాళ్ళు ప్రేమగా చేసి పంపిస్తారేమో, దానివల్ల అంత టేస్టీగా ఉంటాయేమో తెలియదు, కానీ చాలా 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 బాగుంటాయి. బయట కొన్న ఎంతైనా బయట కొన్నట్టే ఉంటాయి. అండ్ అలాగే ఇవి మురుకులు అనమాట. సో సన్న మురుకులు ఉంటారు కదా, మరీ సన్నవి కాదు, కొంచెం చిన్న సైజ్ మురుకులు. ఇవి ట్రావెలింగ్ లో కొంచెం చిన్న చిన్నగా అయిపోయాయి, బట్ that's okay. ఎలా ఉన్నా మనకి తినేటప్పుడు సూపర్ గా ఉంటాయి అన్నమాట. విరగకుండా అయితే రావు ఇలాంటివి మురుకులు, చక్రాలు ఇలాంటివి. సో ఇవి మురుకులు. అండ్ ఇది వచ్చేసి మెంతి ముక్కలు అని అంటారు. సో ఇందాక నేను ఉల్లి ఆవకాయ అని చెప్పాను, ఈ మెంతి ముక్కలు అని చెప్తున్నాను. ఇవన్నీ కూడా అందులో ఆవకాయలో బెల్లం వేసి చేస్తారండి. సో చాలా టేస్టీగా ఉంటాయి. మనం దోశల్లోకి, ఇడ్లీలోకి నంచుకోవచ్చు, అలాగే చపాతీలోకి నంచుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ పెరుగన్నంలోకి అయితే బెస్ట్ కాంబినేషన్ అండి. చాలా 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 బాగుంటాయి ఈ ఆవకాయ, అలాగే ఉల్లి ఆవకాయ కూడా చాలా బాగుంటాయి. అండ్ చూసారు కదా సున్నుండలు. సో సున్నుండలు కూడా నేతి సున్నుండలు అనమాట. చూడ్డానికి చాలా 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 టెంప్టింగ్ గా ఉన్నాయి. అండ్ ఈ సున్నుండలు చాలా హెల్దీ అండి, మినపప్పుతో చేస్తారు కాబట్టి. సో మెయిన్ గా ఆడవాళ్ళని ఎక్కువ తినమంటారు వీటిని, చాలా బలం, అయన్ వస్తుంది అని చెప్పి. సో సున్నుండలు పంపించారు. అండ్ అండ్ ఇవి చూసారు కదా, టూటీ ఫ్రూటీస్. ఈ టూటీ ఫ్రూటీస్ ఇవి ఏంటంటే, సో ప్రణవ్ ఉన్నాడు కదా, ప్రణవ్ ఇక్కడ చదువుకుంటున్నాడు, తను రూమ్ లో ఉంటాడు అనమాట సెపరేట్ గా విన్సర్ లో. మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ లో వేసుకోవడానికి ఇది పంపించింది అనమాట. ఓట్ మీల్ లాగా తింటున్నాడు. ఆ ఓట్ మీల్ లో పైన ఇవి కొంచెం తగులుతూ ఉంటే టేస్టీగా ఉంటుంది కదా, సో అవి పంపించారు. అండ్ ఇది వచ్చేసి కందిపొడి. సో కందిపొడి ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. సో ఇడ్లీలోకి పక్కన కొంచెం కందిపొడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా సూపర్ టేస్ట్ అండి. ఏ చట్నీ కూడా దాని ముందు అసలు సరిపోదన్నమాట. సో కందిపొడి చెప్పాను కదా, ఈ రెసిపీస్ అన్ని కూడా మా అత్త కనుక కెనడా వస్తే తప్పకుండా మీతో షేర్ చేసుకుంటానండి. మీరే ట్రై చేస్తే అబ్బా ఎంత బాగుంది అని అనిపిస్తుంది మీకు. చాలా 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 బాగుంటాయి. సో ఇది కందిపొడి. అండ్ ఇది ధనియాల కారం అనమాట. ధనియాలు, చింతపండు ఇవన్నీ వేసి చేస్తారు. సో ఇది కూడా చక్కగా అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి ఫస్ట్ ముద్ద ఇలాగా కారపొడి కలుపుకుని తింటే బాగుంటుంది కదా, సో అందుకని అది కూడా పంపించారు. అండ్ తర్వాత ఇది వచ్చేసి నట్స్ మిక్స్ అండి. సో జీడిపప్పు, బాదం పప్పు, ఇంకా రకరకాల నట్స్ అన్ని కూడా నెయ్యిలో వేయించి వాటిని పౌడర్ చేసి పంపించారనమాట. చెప్పాను కదా ప్రణవ్ రూమ్ లో ఉంటున్నాడు సెపరేట్ గా. మా ఇంటికి వచ్చినప్పుడు నేను చక్కగా వండి పెడతానండి, బట్ సెపరేట్ గా తను రూమ్ లో ఉంటున్నాడు కదా, అక్కడ ఉన్నప్పుడు మటుకు బ్యాచిలర్స్ ఎంతైనా వంట చేసుకోవాలి, ఇంకా చదువుకోవాలి అంటే చాలా టైం పట్టేస్తుంది అండ్ వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా కూడా ఉంటుంది. సో అందుకని సింపుల్ గా అయిపోయే డిషెస్ వాళ్ళు చేసుకుంటారు. సో కొంచెం ఎనర్జీ ఉంటుంది కదా అని చెప్పి ఇలా నట్స్ అన్ని కూడా పౌడర్ చేసి పంపించింది. ఎందులో ఉన్న స్ప్రింకిల్ చేసుకోవచ్చు. ఓట్ మీల్స్ ఎక్కువ తింటున్నారు ఈ మధ్యన, ప్రణవ్ కూడా ఎక్కువ ఓట్ మీల్ తింటాడు. సో ఆ ఓట్ మీల్ లో చక్కగా ఈ పౌడర్ వేసుకుని కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసి మిల్క్ బికీస్. మీలో ఎంతమందికి తెలుసు మిల్క్ బికీస్? ఇండియాలో చాలా మంది చక్కగా తింటారేమో, మిల్క్ బికీస్ అంటే ఇష్టం కదా. సో ఈ మిల్క్ బికీస్ ఏంటంటే మా అత్త వాళ్ళ చెల్లి, సో అరుణ అత్త అని ఉంటారు. సో నేను అత్త మావయ్య అంటున్నాను కదా, మా అత్త పేరు సుధా అండ్ మా మావయ్య పేరు కిషోర్ అనమాట. సో మా సుధత్త వాళ్ళ చెల్లి అరుణ అత్త అని ఉంటారు. సో అత్త ప్రణవ్ కోసం పంపించారనమాట. ప్రణవ్కి మిల్క్ బికీస్ అంటే చాలా ఇష్టం. సో ఈ ప్యాకెట్ యాక్చువల్లీ వచ్చేటప్పుడు ఎయిర్పోర్ట్ లో డ్రాప్ చేసేటప్పుడు ప్రణవ్కి ఇద్దాం అనుకున్నారంట, బట్ కుదరలేదు. సో అందుకని పార్సల్లో పంపించారు.
అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ మీకు చూపించాలి, అదేంటంటే ఇది మ్యాంగో జామ్ అండి. సో మా అత్తే స్వయంగా చేసి పంపించిన జామ్ ఇది, బయట కొన్నది కాదు ఏం కాదు. సో ఇది చపాతీల్లోకి చక్కగా రాసుకుంటే బాగుంటుంది, బ్రెడ్ మీదకి బాగుంటుంది, దేని మీద కన్నా చాలా బాగుంటుంది. అత్త వాళ్ళ ఇంట్లో మామిడికాయ చెట్టు ఉందని చెప్పాను కదా, ఆ చెట్టు కాయలతో ఇవన్నీ చేశారు. సో మ్యాంగో జామ్ చాలా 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 బాగుందండి. అసలు ఆ రెసిపీ కూడా నేను మీతో త్వరలో కుదిరితే షేర్ చేసుకుంటాను, మీరు కూడా ట్రై చేయొచ్చు. చాలా టేస్టీ రెసిపీ. ఈ మ్యాంగో జామ్ అయితే హైలైట్ అన్నిట్లో. వీటన్నిటితో పాటు అత్త కొబ్బరి ఉండలు కూడా పంపించింది. సో చిన్ని నీకు కొబ్బరితో ఏం చేసినా ఇష్టం కదా, చిన్ని నీకు కొబ్బరితో ఏం చేసినా ఇష్టం కదా, నీకోసమే పంపిస్తున్నానని చెప్పి చేసి పంపించారనమాట. కాకపోతే అంత ఇష్టమైన కొబ్బరి ఉండలు చేస్తే వెంటనే అయిపోతాయి కదా. సో వచ్చిన 2 days ముందే మొత్తం అన్ని అయిపోయాయండి. సో అందుకే నేను ఇప్పుడు మీకు చూపించలేకపోతున్నాను. అవైతే చాలా టేస్టీగా ఉన్నాయి, ఎడిక్టివ్ అనమాట. ఒకటి తిని ఆపలేము, ఖచ్చితంగా 2-3 తినేస్తాం అనమాట ఒకసారికి. సో అంత బాగున్నాయి. సో అదండి, చూసారు కదా India నుంచి అత్త మావయ్య ప్రేమతో నాకు పంపించిన వస్తువులు. సో ఇవి చూడంగానే ఫుల్ హ్యాపీ అయిపోయాను. సో పార్సల్ వచ్చే వరకు వాళ్ళు ఎంత టెన్షన్ పడ్డారో, ఇంకా రాలేదా ఇంకా రాలేదా పాడైపోతాయేమో అని చెప్పి, బట్ మొత్తానికైతే వచ్చేసింది. అండ్ ఇవన్నీ చూసాక నా ఫేస్ లో హ్యాపీనెస్ చూసి వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. వాళ్ళకి వీడియో కాల్ చేసి చెప్పాను, అత్త వచ్చేసాయి, ఇవి వచ్చాయి ఇవి వచ్చాయి, అబ్బా సూపర్ ఇవి పంపించావా అని నేను చెప్తే వాళ్ళు కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో అదండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక give it big thumbs up, like చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.